హాయ్ హాయ్ అందరికీ good morning, good morning. Welcome అందరికీ నా ఛానల్కి. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. చాలా రోజులైంది వ్లాగ్ తీయక, 1 వీక్ అవుతుంది అనుకుంటా. అందరికీ గుడ్ మార్నింగ్ అండి, బాగున్నారా? ఎక్కువ నేను ఈ మధ్య లైవ్ చేస్తున్నాను. వ్లాగ్ తీయక చాలా రోజులైంది. ఇప్పుడే నేను వ్లాగ్ తీస్తున్నానో లేదో వర్షం స్టార్ట్ అయ్యింది. ఏంద్రా దేవుడా ఈ వర్షం అనుకుంటున్నాను. ఇక్కడ చెట్లు ఉన్నాయి. ఏమో నాకు అసలు ఈరోజు ఏం బ్లాగ్ తీయబుద్ధి కాలేదు అసలు. ఓకే అండి, ఈరోజు మొత్తం వ్లాగ్ ఉంటుంది, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి తొందరగా అయితే మన ఛానల్ చూసేయండి. కొత్త కొత్త మంచి మంచి వీడియోస్ ఉంటాయి. హో ఇప్పుడైతే నీళ్ళు వస్తున్నాయి. ఏంటి కొత్తగా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? ఏం చేయాలంగా, మీకోసమే వినిపియలా వినిపియలా అని మొత్తుకుంటున్నారు కదా, మీకోసమే ఈ మైక్ అనమాట. బాగుందా? ఇది వాయిస్ మంచిగా వస్తుంది. Recharge successful, no balance, your plan availability. ఈ మైక్ వచ్చేసి నేను తీసుకున్నాను అమెజాన్లో. నా దగ్గర దీంతో రెండు ఉన్నాయి మైకులు. చూద్దాం బాగానే వస్తుందా సౌండ్. లైవ్లో అడుగుతున్నట్టు అడుగుతున్నా మిమ్మల్ని, ఏం చేయాలా లైవ్ పెట్టి పెట్టి వ్లాగ్. వేరే వాళ్ళు వచ్చినారు, వాళ్ళ కొడుకుది బర్త్డేనంట, గ్రాండ్గా చేసుకుంటున్నారంట. రండి అక్క అని పిలుస్తుంది. సర్లే అక్క వస్తాలే అని చెప్పినాము. today vlog ఏంటంటే ఫ్రెండ్స్, నేను డైలీ రొటీన్ వ్లాగ్ చేస్తాను, మీరే చూసేయండి. ఇంకొకటి కొత్తగా మైక్ పెట్టుకొని మాట్లాడాలంటే ఎలానో ఉంది కదా, గట్టిగా మాట్లాడుతుంటే బయటి వాళ్ళకి నా వాయిస్ వినిపిస్తుంది. అది కాక ఏంది ఈ పాప ఎప్పుడు కెమెరా ముందు పెట్టుకొని వీడియోలు తీసుకుంటూ మాట్లాడుతుంది అని అంటారు. అందుకే ఈ మైక్ పెట్టుకున్నాను. అంటే నేను చిన్న మాట్లాడినా కూడా గట్టిగా వస్తుంది, అందుకే నేను ఇలా చేస్తున్నాను ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మన డైలీ రొటీన్ బ్లాగ్లో ఏమేమి ఉంటాయో, నేను ఏమేమి చేస్తానో మీకు చూపిస్తాను. చూసి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వర్షం పడుతోంది, వర్షం పడుతోంది, చల్లగా చల్లగా వర్షం పడుతోంది. వర్షం బాగా పడుతుందండి. బట్టలల్లా ఇంకా ఇంట్లో తెచ్చేసినాను, అవి ఎల్ల మడతేయాల. ఈ వర్షాకాలం వస్తే చాలు ఇంకా బట్టలంతా ఆరకుండా సరిగ్గా ఆరవు కదా, ఒక మాదిరి స్మెల్ వస్తుంటాయి అన్నమాట. ఇదే అన్నమాట. వంట అయితే చేయాలా. మధ్యాహ్నం చేసినాను, అది ఉంది, ఎంత ఉందో చూసుకోవాలి ఇంకా.
ఫ్రెండ్స్, ఇంకొక విషయము మీకు ఒకటి విషయం షేర్ చేసుకోవాలా. ఈ మధ్య లైవ్ చేస్తున్నా కదా, లైవ్లో చాలామంది ఎందుకబ్బా వీడియోస్ చూడకుండా లైవ్ చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నేను చూసింది ఏంటంటే లైవ్ మంచిగా చూస్తున్నారు, సబ్స్క్రైబర్లు కూడా వస్తున్నారు లైవ్లోనే. Thank you. కానీ నా పెద్ద వీడియోలు కూడా చూడొచ్చు కదా, కొంచెం నాకు ఉపయోగంగా ఉంటుంది. అన్నం అయితే ఉంది, బాగానే దండిగానే ఉంది. ఇంకొకటి నాకు ఇష్టమైన కాకరకాయ కర్రీ చేసిన ఈరోజు. కాకరకాయ కర్రీ కూడా ఉంది ఈరోజు. ఇంకా వంట చేయాల్సిన అవసరం లేదు, ఈ రెండు సరిపోతాయి. మొన్న నేను హెయిర్కి ఆయిల్ గురించి చెప్పినాను కదా, నేను చూడు సగం ఇంగ్లీషు సగం తెలుగు మాట్లాడుతూ ఉంటా ఎప్పుడు. మొన్న నేను జుట్టుకి నల్ల జుట్టు పొడవుగా ఒత్తుగా ఊడకుండా ఒక జుట్టుకు ఒక నూనె వాడతా నేను అని చెప్పినా కదా, అది 100% పనిచేస్తుంది. మీరు వ్యూస్ కోసం అయితే నేను ఆ వీడియో చేయలేదు, చెప్దాము చాలా మంది ఉన్నారు కదా ఊడిపోతుంటాయి జుట్టు, వాళ్ళు కొంచెం వాడతారని నేను చెప్పిన అనమాట. మీ ఇష్టము, తెచ్చుకుంటే వాడితే వాడండి, లేదంటలే. నాకైతే మంచిగా యూజ్ అవుతుంది. నా జుట్టు చూస్తున్నారా ఎంత నల్లగా ఉందో, బాగా నల్లగా ఉంటుంది జుట్టు, ఇంకా ఊడదనమాట. వస్తుంది ఒకటో రెండో వస్తాయి, ఇంత తుక్కు తుక్కు ఏం రాదు, సరేనా? మంచిగా వాడండి మీరు కూడా, సరేనా? ఇంకొకటి బట్టలు మడతేయాలా, బట్టలన్నీ మడతేస్తాను. రేపు నుంచి ట్రై చేస్తా మంచి మంచి వ్లాగ్లు. లైవ్కి వచ్చే వాళ్ళు దయచేసి పెద్ద వీడియోస్ కూడా చూడండి, ఒక స్మాల్ రిక్వెస్ట్ అనమాట. డైలీ మన ఛానల్లో వ్లాగ్లు ఉంటాయి, లైవ్ ఉంటుంది. లైవ్ ఇప్పటి నుంచి డైలీ 3:30కి 2:30కి అదే మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ లోపు ఎప్పుడైనా పెట్టొచ్చు. నేను కొంచెం పనిలో ఉంటాను, ఎక్కువ శాతం వర్క్ చేస్తున్నా కదా, ఎక్కువ శాతం పని చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు పెట్టడానికి ట్రై చేస్తా, సరేనా బా? ఇదే అండి ఒక చిన్న వ్లాగ్ అనమాట. దీన్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తారా, ఇదేం పెద్ద విషయం కాదు. షేర్ చేసినా చేయకపోయినా కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సరేనా? మళ్ళీ వస్తా, రేపు మాట్లాడతా మీతో. బాయ్.